మూడు ఎకరాల విస్తీర్ణం గల పొలము అమ్మకానికి వచ్చేస్తుందండి. ఈ వీడియో పూర్తిగా చూడండి. ఈ వీడియోలో ఈ ల్యాండ్కు సంబంధించిన పూర్తి వివరాలు చెప్తాను. ఈ ల్యాండ్ వచ్చేసరికి ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా కనిగిరి దగ్గర పీసీపల్లి మండలంలో ఉంటుందండి. కనిగిరి నుండి ఇరవై కిలోమీటర్ల దూరంలో ఈ ల్యాండ్ ఉంటుంది. ఈ ల్యాండ్ విస్తీర్ణం వచ్చేసరికి మొత్తం మూడు ఎకరాలు, ఒకటే బిట్టు. టైటిల్ పరంగా ఏ ప్రాబ్లం లేదండి. Clear title, registration property. ఇక సాయిల్ విషయానికి వచ్చేసరికి ప్యూర్ రెడ్ సాయిల్ అండి. మీరు ఏదైతే వీడియో చే చూస్తున్నారో అదే విధంగా సేమ్ టు సేమ్ ప్రాపర్టీ ఉంటుందండి. రేపు లైవ్లోకి వచ్చినా కూడా మీరు ప్రజెంట్ అయితే బోర్లు లేవు, ఫెన్సింగ్ లేవండి. కరెంట్ అయితే ఈ ల్యాండ్లో అందుబాటులో ఉంది. అదేవిధంగా చూసుకుంటే ఒక బావి కూడా ఉంది. మట్టి రోడ్డు ఆనుకొని ఉంటుందండి. ఒక చిన్నపాటి విలేజ్ నుండి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ల్యాండ్ ఉంటుంది. ఊరికి చాలా అంటే చాలా దగ్గరలో ఉంటుంది. మూడు ఎకరాల విస్తీర్ణం గల పొలం మట్టి రోడ్డు ఆనుకొని అటు ఒకటిన్నర ఎకరా, ఇటు పక్క ఒక ఒకటిన్నర ఎకరా వస్తుందండి. ఇక రేటు విషయానికి వచ్చేసరికి ఒక ఎకరా ఆరు లక్షల రూపాయలుగా రైతు చెప్తున్నాడు.